తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Huzurabad శాసనసభ్యులు etela rajender గారు మొన్న నియోజకవర్గ పరిధిలోని కమలాపూర్ మండలంలోని పంగిడిపల్లి గ్రామంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్త కుటుంబానికి సంబంధించినటువంటి ఒకరు చనిపోతే వారి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్లి తిరిగి కమలాపూర్కి వస్తున్న సందర్భంలో బీఆర్ఎస్ గుండాలు పథకం ప్రకారం etela rajender గారి మీద దాడి చేయడాన్ని ఉద్దేశంతో మరి కమలాపూర్ పంగిడిపల్లి మధ్యలో ఎడ్ల బండ్లు, మోటార్ సైకిల్ అడ్డం పెట్టి సుమారుగా 15-20 మంది గుండాలు మరి etela rajender గారి పైన దాడి చేయడానికి ప్రయత్నిస్తే మరి వారితో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఆ దాడి నుండి etela rajender గారు రక్షించాలనే ఉద్దేశంతో మరి అక్కడ బీఆర్ఎస్ కార్యకర్త అక్కడి నుండి నెట్టివేసి మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రాజేందర్ గారిని అక్కడి నుండి సురక్షితంగా పంపించడం జరిగింది. ఈ క్రమంలో బీఆర్ఎస్ బీజేపీ కార్యకర్తల మధ్యలో తోపులాట జరిగింది. మరి అనంతరం తర్వాత మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఒకరిపై ఒకరు కమలాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేసుకోవడం జరిగింది. ఈ ఫిర్యాదు పూర్తయ్యేసరికి సుమారు రాత్రి 1 గంట వరకు కూడా మా కార్యకర్తలు పోలీస్ స్టేషన్ నుండి ఫిర్యాదు చేశారు. మరి వారు 1 గంట తిరిగి ఇంటికి వచ్చి పడుకున్న తర్వాత సుమారు 4 గంటల ప్రాంతంలో ఉదయం హనంకొండకు సంబంధించినటువంటి టాస్క్ ఫోర్స్ పోలీసులు మరొక గుండాలను, ఒక రౌడీలను, ఒక తీవ్రవాదులను ఏవైతే తీసుకుపోయి విచారించేటువంటి సంస్థ ఏదైతే ఉందో ఆ టాస్క్ ఫోర్స్ పోలీసులు మరి భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి 6 కార్యకర్తలను మరి తెల్లవారుజామున 4 గంటలకు తీసుకెళ్లి హనంకొండలో వారి యొక్క ఆఫీసులో చిత్రహింసలకు గురి చేసిన దాన్ని మేము తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా etela rajender గారిని ఎదుర్కోలేనటువంటి బీఆర్ఎస్ దద్దమ్మలు ఈ రోజు ఈ రకంగా మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు బెదిరింపులకు గురి చేసి etela rajender గారు దూరం చేయాలన్నటువంటి ఒక నీచ ఆలోచన చేయడం జరిగింది. కానీ బీఆర్ఎస్ నాయకులారా గుర్తుంచుకోండి, భారతీయ జనతా పార్టీ నాయకులకు ఈ కేసులు కొత్త కాదు. ధర్మం కోసం, న్యాయం కోసం ప్రాణాలు సైతం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్త అని చెప్పి మేము గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మరొక్కసారి ఇలాంటి దాడులు పునరావృతం అయితే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు హెచ్చరిస్తా ఉన్నా. ఇదంతా కూడా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా సందర్భం వచ్చినప్పుడు ఈ ప్రజలే మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ రాజకీయాలు చేస్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకులను మేము హెచ్చరిస్తా ఉన్నాం.